పార్టీ వాళ్ళు ఒకటి జరుపుకుంటున్నారు. For the first time I seeing like this year, అన్ని పార్టీల వాళ్ళు కలిపి, ఒక కూటమి పార్టీ వాళ్ళందరూ కలిపి ఒక వ్యక్తి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడము ఇది మొదటిసారి నేను చూడటం. ఎందుకంటే మేమైతే జరుపుకుంటున్నాంలే, అద్వాని గారి మీటింగ్, అద్వాని గారి యొక్క బర్త్డే చేసాం. తర్వాత ఇంకా చాలా మీటింగ్ బర్త్డేలు జరుపుకుంటున్నాం. మన ప్రధానమంత్రి, ప్రియతమ ప్రధానమంత్రి బర్త్డే కూడాను ఇదే నెలలో ఉంది. ఆయన కూడాను మా ఇదే రకంగా మీ స్ఫూర్తితో నేను కానీ ఇదే రకంగా చేద్దామని ఆలోచిస్తున్నాను. మిత్రులారా, కూటమి ఏర్పడిన తర్వాత వ్యక్తిగత కక్షలు లేకుండా, వ్యక్తిగత అజెండా లేకుండా రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి ఆలోచిస్తూ ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తే బాగుంటుందనే సమిష్టి నిర్ణయంతోన అందరూ కలిసి కూటమి అభ్యర్థులు, కూటమి లీడర్లు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో అందరూ కలిసి నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తే బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క కూటమి ఏర్పడింది. ఆ కూటమి తగ్గట్టునే ఇప్పుడు పని చేస్తుందని నేను భావిస్తున్నాను. ఇక ముందు కూడాను అలాగే భావిస్తున్నాను జరుగుతుందని. ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి ఆయన ఒక బర్త్డే విషెస్ అంటే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్ మాతకి.
మోహిన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం స్టేజ్ ఉద్దేశించి.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు గౌరవనీయులు ఆలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వెంకప్పన్న గారికి, అలాగే కూటమి నాయకులందరికీ నా వందనములు. Happy birthday power star Pawan Kalyan గురించి రెండు మాటలు మాట్లాడతాను, దయచేసి వినండి. పవర్ స్టార్ చిరంజీవి గారికి తమ్ముడు, ప్రేక్షకులకి తొలి ప్రేమ, ప్రత్యర్థులకి గబ్బర్ సింగ్, మా స్నేహితులందరికీ బంగారం. అలాంటి వ్యక్తి ఆయన విజయానికి అభయమై ఈరోజు విజయాన్ని సాధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు నిలిచినారంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు ఒక దేశానికి సైనికులు ఎట్లా పోరాడతారో మన ఆంధ్రప్రదేశానికి ఈ దరిద్రమైన వైఎస్ఆర్సీపీ నుంచి మనం మమ్మల్ని కాపాడి ఈరోజు ఆయన బాటలో మనం అందరం నడిచి ఆయన స్ఫూర్తిగా ఇలాంటి పుట్టినరోజులు మన ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి మరియు బీజేపీ నాయకులకి, ముందున్న జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి మరియు పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించారు.
తరువాత పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో సినీ పరిశ్రమకు పరిచయమై సినీ పరిశ్రమలో ఎవరు సాటి లేని విధంగా ఎదిగి తను ఒక పేరును కూడా సంపాదించుకున్నారు. ఆ పేరే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మరియు రెండు వేల ఎనిమిదిలో మెగాస్టార్ చిరంజీవి స్థాపించినటువంటి ప్రజారాజ్యం పార్టీకి అధ్యక్షతను వహిస్తూ రెండు వేల పద్నాలుగు మార్చిలో తనే సొంత పార్టీ జనసేన పార్టీని స్థాపించి రెండు వేల ఇరవై నాలుగులో పిఠాపురం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి సేవలను మన అందరికీ యువతకు ఒక స్ఫూర్తిని ఒక స్ఫూర్తిగా ఒక రోల్ మోడల్గా తీసుకుని యువత అందరూ అదే దారిలో నడవాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక మాట అనేవారు, సమర్థులు ఇంట్లోనే ఉండిపోతే అసమర్థులు దేశాన్ని పాలిస్తారని. అది ఆ పవన్ కళ్యాణ్ యొక్క మాటని ఎల్లప్పుడూ నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. మరి అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఇంకొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే శ్రీరంగ.